హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు మనం సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్స్లో భాగంగా జీషో స్క్రీన్ రీడర్ ట్యుటోరియల్స్లో వెళ్తున్నాం. అందులో ఈరోజు క్లాస్ నెంబర్ ఎయిటీన్లో మనం Edge gestures ఆపరేషన్ సెట్టింగ్స్లో ఉన్న మనం ఆపరేషన్ సెట్టింగ్స్ దాదాపు చివరికి వచ్చేసాము. అందులో Edge gestures తర్వాత మిగిలిన జెస్చర్స్ గురించి నెక్స్ట్ క్లాస్లో. ఈరోజు Edge gestures. Edge gestures అంటే ఏంటి, వాటిని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకుందాం. Edge gestures అంటే ఎడ్జ్ అనగానే మనకు మొబైల్కు మీకు తెలిసిందే నాలుగు ఎడ్జ్లు ఉంటాయి. ఒకటి అప్పర్ ఎడ్జ్, అది ఏదైతే నోటిఫికేషన్ బార్ ఉంటుందో దానిపైన ఉంటుంది. మన ఏదైతే ఫ్రేమ్ వేస్తాం కదా, ఫ్రేమ్ చుట్టూ ఫ్రేమ్ ఉంటుంది నాలుగు వైపులో, పైన కింద, తర్వాత రైట్ లెఫ్ట్. అప్పర్ ఎడ్జ్ అన్నప్పుడు మనకు నోటిఫికేషన్ పైన ఫ్రేమ్ దగ్గర నుంచి వస్తుంది. మనకు ఏదైతే ప్రొటెక్షన్ కోసము గ్లాస్ వేస్తామో గ్లాస్కి ఫ్రేమ్కి మధ్యలో టచ్ చేయాలి. అది ఎలా టచ్ చేయడం అంటారా? ఎలాగో మనకు ఇది కవర్, బ్యాక్ కవరు లేదా ఫ్లిప్ కవర్లు వేసుకుంటాం కదా, బ్యాక్ కవరు పైన ఎడ్జ్లో మనం టచ్ చేసి బ్యాక్ కవర్ పక్కన టచ్ చేస్తే ఏదైతే ప్రొటెక్షన్ కవర్ వేసుకున్న దాన్ని టచ్, దాని కింద టచ్ చేస్తే ఎడ్జ్కి టచ్ చేసినట్టు. అలాగే బాటమ్ ఎడ్జ్, బాటమ్ ఎడ్జ్ అంటే మనకు హోమ్ బటన్ నావిగేషన్ బార్ ఉంటుంది కదా, దాని కింద ఉండేది బాటమ్ ఎడ్జ్. లెఫ్ట్ ఎడ్జ్, మన మొబైల్ మన స్క్రీన్ చూస్తున్నప్పుడు మన ముఖానికి ఎదురుగా స్క్రీన్ పెట్టుకున్నప్పుడు left side, left hand side ఉండేది left edge, right hand side ఉండేది రైట్ ఎడ్జ్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మనకు నాలుగు రకాల ఎడ్జ్ మనకు వస్తాయి, లెఫ్ట్, రైట్ అండ్ డౌన్. మూడు ఎడ్జెస్, మూడు రకాల ఎడ్జెస్ వస్తాయి. ఇవి ఎలా ఉంటాయి అని తెలుసుకుందాం. ఈ ఎడ్జెస్ ఎక్కడ ఉంటాయి ఏమనేది ఒకసారి ఓపెన్ చేద్దాం.
G two O plus.
Accessibility fifty-three.
Okay,
five reading settings. four operation settings.
Operation settings open చేస్తాను.
Operation setting. one gestures default set. Gestures default. six check use multi-dash finger gesture. seven check use edge gestures controls, whether the edge gestures are enabled. Edge gestures are swipes performed from the very left or right edge of the screen with either one or two fingers.
చూడండి, ఇక్కడ ఎడ్జెసెస్ అంటే ఏంటి అనేది నేను ఏదైతే చెప్పానో అది ఇంతసేపు చెప్పిందని ఒక లైన్లో మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. రైట్ ఎడ్జెస్టర్స్, ఎడ్జెస్టర్స్ అనేది ఎడ్జ్ నుంచి మనం లైట్ లెఫ్ట్ కానీ రైట్ కానీ స్వైప్ చేస్తుంటాము, దాన్ని ఎడ్జ్లుగా పరిగణించబడుతుంది. ఇది చెక్, డిఫాల్ట్గా అన్చెక్ ఉంటుంది, ఇది చెక్ చేయండి. దీన్ని చెక్ చేస్తేనే మనకు Uncheck అంటే ఏమీ పనిచేయవు, ఎడ్జెస్లు ఏమీ పనిచేయవు.
Un- uncheck and check box. Check and check box.
Check చేస్తేనే ఈ Edge gestures అనేవి మనకు వర్క్ అవుతాయి.
Eight edge gesture settings.
Edge gestures settings tap చేద్దాం దీన్ని. ఇది అన్చెక్ ఉందనుకో, ఇది ఎనేబుల్ కాదు.
Edge gesture settings.
Okay, ఏమేమి ఉన్నాయి సెట్టింగ్స్ చూద్దాం.
Edge gesture settings. One check use the bottom edge menu controls, whether the bottom edge menu is used. The bottom edge menu is pulled upwards from the very bottom edge of the screen, and it allows to perform actions such as going back to the home screen, opening the notification bar, or opening the quick settings dialog.
Okay, ఫస్ట్ది బాటమ్ ఎడ్జ్ జెస్చర్. దీన్ని చెక్ చేస్తే వర్క్ అవుతుంది, చెక్ చేయకపోతే వర్క్ అవ్వదు. Check, Uncheck, Check.
Un- uncheck and check box. Check and check box.
ఇది ఇది వర్క్ చేయాలంటే ఇది మనం చెక్ చేయాలి. ఇది చెక్ చేస్తే బాటమ్ ఆఫ్ the screen నుంచి మనకు నావిగేషన్ ఉంది కదా, బార్, హోము, బ్యాక్, తర్వాత రీసెంట్ యాప్స్, దాని కింద మనం టచ్ చేయాలి. ఏదైతే కవర్ ఉంటుందో, ఫ్లిప్ కవర్ లేదా బ్యాక్ కవర్, ప్రొటెక్షన్ కవర్ ఉంటుందో దానిపైన హోమ్ ఈ మూడు బటన్స్ కింద టచ్ చేయాలి. ఒకసారి టచ్ చేస్తాను చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, వైబ్రేషన్ వచ్చింది. టచ్ చేస్తూ మనం ఫింగర్ తీయకూడదు. ఇది ఏంటంటే జెస్చర్స్, ఎడ్జ్ జెస్చర్స్ ఏవి కూడా మనము ఫింగర్ తీయకూడదు, డ్రాగ్ చేయాలి. ఇప్పుడు నేను డ్రాగ్ చేస్తాను, మళ్ళీ టచ్ చేసి okay,
Go back.
Go back, Cancel ఉంది first, go back,
Cancel. Go back. Home screen.
home screen, recent applications, notification bar,
Recent applications. Notification bar. Quick settings.
quick settings, cancel.
Cancel.
ఇవి ఉంటాయి. ఈ మనం కింద నుంచి ఫింగర్ని తీయకుండా ఎప్పుడైతే వైబ్రేషన్ వస్తుందో మనకు వైబ్రేషన్ వస్తుంది, అలాగే సౌండ్ వస్తుంది, మనకు ఫీల్ వస్తుంది. ఆ ఫీల్ వచ్చిన తర్వాత ఫింగర్ని తీయకుండా రైట్ అట్లే జరుపుకోపోవాలి. ఎక్కడి నుంచి నావిగేషన్ దగ్గర నుంచి నోటిఫికేషన్ బార్ వరకు జరుపుకోపోవాలి. జరుపుకోకపోతే ఇవన్నీ వస్తాయి. జరుపుతున్నప్పుడు ఇవి మనకు వస్తాయి. ఏమేమి వస్తాయి చూసాం కదా, back, home screen, notifications, quick notifications ఇవన్నీ వస్తాయి. అయితే వచ్చిన వలన ఉపయోగం ఏంటి? ఏదైతే మనకు కావాలో అక్కడ మనం ఫింగర్ తీసేస్తే అది యాక్టివేట్ అవుతుంది. చూద్దాం ఇంకోసారి.
Go back. Home screen.
వెళ్తున్నాను,
Recent application. Notification bar. Quick settings.
Quick settings చూడండి, క్విక్ సెట్టింగ్స్ వచ్చేసి
Off mobile. On screen. Off link to Windows. Button. Double tap and hold to open settings. Home button.
చూడు.
One U I home. My files.
ఇట్లా ఏది కావాలంటే ఎడ్జెసెస్ అన్నీ కూడాను మనం లిఫ్ట్ చేస్తే యాక్టివేట్ అయితే, డ్రాగ్ చేస్తూ ఉంటే మనకు ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. లిఫ్ట్ యాక్టివేట్ అయితే డ్రాగ్ అనేది ఆప్షన్స్ వస్తుంటాయి. మనం లిఫ్ట్ లిఫ్ట్ సెట్టింగ్స్ గురించి నేర్చుకున్నాం, ఆపరేషన్ సెట్టింగ్స్లో లిఫ్ట్ అండ్ టైప్ సెట్టింగ్స్ గురించి నేర్చుకున్నాం. అలాగే ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇది బాటమ్. ఇప్పుడు రైట్ మళ్ళీ చూద్దాం, అదేంది కదా,
Current location. J N T U College of Engineering.
Main menu.
మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి మనం.
Edge gesture settings.
Okay,
Edge gesture settings. One check use the bottom edge menu controls, whether the bottom edge menu is used. The bottom edge menu is pulled upwards from the very bottom edge of the screen. Two uncheck use the two dash finger edge menu controls, whether the edge gesture menu is pulled out with two fingers. When this option is
Accessibility Volume forty-six.
సెకండ్ది not check చేయండి. ఇది రెండు ఒకే ఒకటే ఉంటాయి, కానీ సెకండ్ది నా not check,
three check use the edge menu controls, whether the edge gesture menu is pulled out with two fingers. When this option is checked, it is possible to use other edge gesture actions with one finger.
third check. ఇది సెకండ్ది చెక్ not check, థర్డ్ది check పెట్టండి. ఎందుకు పెట్టాలో చెప్తా.
Four uncheck use the left edge menu as current per dash app gestures menu.
ఇది అన్చెక్లో ఉండండి. పరాబ్ జెస్చర్స్, పరాబ్ జెస్చర్స్ అంటే ఏంటంటే మనము ఒక యాప్కి సంబంధించిన జెస్చర్స్ అన్ని మనము ఆపరేషన్ సెట్టింగ్స్లో పరాబ్ జెస్చర్స్ అంటే ఏంటి నేర్చుకున్నాం. ఒక యాప్కి సంబంధించిన పరాబ్ జెస్చర్స్ అన్నీ మనం ఇక్కడ లెఫ్ట్ ఎడ్జ్ ఎడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది అన్చెక్ చేయండి, ఎందుకంటే పర్ యాప్స్ మనం ఎలాగో అక్కడ ఉంటాయి కాబట్టి ఇది అన్చెక్కే చేయండి.
Five vertical trigger range for edge gestures medium. Four unchecked five vertical trigger range for edge gestures medium.
ఇది చూడండి, Trigger అంటే మనం టచ్ చేసేది ఎలా టచ్ చేయాలి, హార్డ్గా టచ్ చేయాలా, సింపుల్గా టచ్ చేయాలా, మీడియంగా టచ్ చేయాలి అనేది స్క్రీన్ అనేది ఇది మీకు వైబ్రేషన్ బట్టి మీరు అలవాటు. అడ్జస్టర్స్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది అలవాటు అయ్యేంత వరకు, ఒకటి రెండు సార్లు ఒక వన్ డే వాడేంత వరకు కష్టంగా ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది పెట్టుకోండి. స్మాల్, మీడియము, హెవీ ఎలా ఉంటాయి.
Six customize the left edge menu.
Customize six left edge menu,
Seven customize the right edge menu.
right edge మెనూలో ఏమేమి ఉంటాయి.
Eight swipe right from the left edge of the screen, go back. Seven six customize the left edge menu.
ఇప్పుడు లెఫ్ట్ ఎడ్జ్ మెనూలో ఏదైతే మనం బాటమ్ ఎడ్జ్ మెనూలో ఏమున్నాయో అట్లనే లెఫ్ట్ ఎడ్జ్ మెనూలో, రైట్ ఎడ్జ్ మెనూలో ఏమేమి ఉన్నాయో కూడా చూడవచ్చు. ఇప్పుడు లెఫ్ట్ ఎడ్జ్ మెనూలో ఏమున్నాయో చూద్దాం.
Customize the left edge menu.
Right swipe, Add.
Customize the left add button.
ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ అండ్ రైట్ ఎడ్జెస్లో మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు, మూవ్ చేసుకోవచ్చు. ఆప్షన్ అటు ఇటు ఇటు అటు. ఏమేమి ఉన్నాయి యాడ్ తర్వాత Default, మనం ఏవైతే యాడ్ చేస్తామో రిమూవ్ చేస్తామో అన్నీ పోయి డిఫాల్ట్కి వచ్చేస్తుంది.
Default button.
డిఫాల్ట్గా డెవలపర్ ఏది ఇచ్చింటే అది.
One automatic browsing.
Automatic browsing, ఈ ఆప్షన్స్ అన్నీ ఎలా ఉపయోగపడతాయి అనేది మనం ఒక క్లాస్లో నెక్స్ట్ క్లాసెస్లో నేర్చుకుందాం. ఇక్కడ one forty one fifty something options ఉన్నాయి, ఫంక్షన్స్. ఆ ఫంక్షన్స్ ఎలా వర్క్ అవుతాయో మనం నేర్చుకుందాం. మళ్ళీ reading mode,
Two reading mode. Three list browsing.
list browsing, granular browsing mode, spell current focus,
Four granular browsing mode. Five spell current focus. Six read the whole screen.
read the whole screen. దీన్ని టచ్ చేసినామంటే మన స్క్రీన్ మీద ఏమన్నా మొత్తం చదువుకొని వస్తుంది.
Seven full text selection.
Full text select, మనకు కీప్యాడ్తో పని లేకుండా టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. తర్వాత డీటెయిల్గా ఎలా చేయాలో మనం నేర్చుకుందాం.
Eight recognize text on the current Screen.
Recognize text on the current screen, మన అన్లేబుల్ బటన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా రికగ్నైజ్ చేస్తుంది.
Nine extensions.
Nine extensions, extensions అనేది ఒక పార్ట్ ఇంట్లో.
Ten notification box.
Notification box, notification bar వేరు, నోటిఫికేషన్ బాక్స్ వేరు
Eleven notification bar.
చెప్పాను కదా, అందుకే.
Twelve edit current text.
Edit current text
Thirteen edit current per dash app gesture scheme.
per app gesture scheme.
Fourteen virtual screen. Fifteen applic. Sixteen applications. Seventeen applic.
ఇట్లా సెవెంటీన్ యాప్స్ ఉన్నాయి. అయితే మనము వీటిని మనకి ఎన్ని కావాలో అన్ని పెట్టుకోవచ్చు, వద్దన్ను తీసేసుకోవచ్చు. For example
Thirteen edit current per dash app gesture scheme. Twelve edit current text. Thirteen edit current per dash app gesture scheme.
ఇది వద్దు అనుకుందాం, డబుల్ ట్యాప్ చేసి హోల్డ్ చేస్తే
Items from three to seven. Fourteen virtual screen. Thirteen edit current per dash app gesture scheme.
Okay, move up.
One move up.
Move up అంటే థర్టీన్లో ఉండేది ట్వెల్వ్కి వస్తుంది.
Two move down.
Move down, ఒకవేళ థర్టీన్లు ఉంటే ఫోర్టీన్ ఉంటే ఇది ఫోర్టీన్ పోయి ఫోర్టీన్ థర్టీన్కి వస్తుంది.
Three delete.
Delete, Move, మూవ్కి move అప్కి తేడా ఏంటంటే move move down, move down move up అంటే ఒక్కొక్కటే మూవ్ అవుతుంది.
Four move.
మూవ్ అంటే ఇక్కడ దీని మీద మూవ్ మీద ట్యాప్ చేసి చేద్దాం.
Thirteen edit current per dash app gesture scheme.
అది థర్టీన్లో ఉంది కదా,
Thirteen edit current twelve eleven ten nine eight recognize. Five spell current folk four three two reading mode. One automatic browsing.
Automatic browsing వన్లో ఉంది కదా, అంతకంటే డిఫాల్ట్ ఉంది.
Default button. One automatic browsing.
ఇప్పుడు చూద్దాం, ఆటోమేటిక్ అది మూవ్ సెలెక్షన్లో ఉంది థర్టీన్ది. ఇప్పుడు వన్ మీద ట్యాప్ చేస్తున్నాం, ఫస్ట్ ఆటోమేటిక్ దాని మీద
Move to zero.
చివరా అది వన్కి వచ్చేసింది. ఇప్పుడు
Two automatic browsing. One edit current per dash app gesture scheme.
థర్టీన్లో ఉన్నది ఫస్ట్కి వచ్చింది, మూవ్ టు జీరో అనేది, కానీ నంబరింగ్ మాత్రం మనకు ఇప్పుడు మూవ్ అయిన తర్వాత లిస్ట్ అనేది వన్కి వచ్చి వన్ అవుతుంది అనమాట. ఇట్లా మనం మూవ్ చేసుకోవచ్చు, మూవ్ డౌన్ ఒకటి, మూవ్ అప్ ఒకటి చేసుకోవచ్చు.
Two automatic. One edit current per dash app gesture scheme.
దీన్ని డిలీట్లు కూడా చేసుకోవచ్చు మనం. Delete, up ఇవి తెలుసు, Delete,
One move up. Two move down. Three delete. Deleted it current per dash app gesture scheme. Deleted it current. Cancel button. OK button.
Okay,
One automatic browsing.
Deleted.
Two reading mode. One automatic browsing. Default button.
ఇట్లనే యాడ్ చేసుకోవచ్చు మనం.
Attention clicking quote OK quote will restore the default set. Attention. Clicking quote OK quote cancel button. Clicking quote OK cancel button. Default button. Add button.
Add
Select a function. Select a function. One no command.
ఏం యాడ్ చేసుకుంటారు ఇక్కడ మీరు?
Two plugins.
Plugins add చేసుకోవచ్చు, custom voice commands, tools, timer, టైమర్ని add చేసుకోవచ్చు, Application add చేసుకోవచ్చు, Profiles add చేసుకోవచ్చు, Extensions, Tools,
Three custom voice commands. Four tools. Five timer. Six application. Seven profiles. Eight extensions. Nine tools. Ten main menu. Eleven recognition menu.
ఇట్లా ఏ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు.
Eight extensions. Seven profiles. Six application. Five timer. Six application.
Application చూద్దాం, ఒకటి యాడ్ చేసుకుందాము.
Application. One three button navigation bar.
Two accessibility.
యాక్సెసిబిలిటీని యాడ్ చేద్దాం.
Select a function.
Added application slash accessibility.
Added,
Seven profiles. Six app. Five timer. Add button.
Back వచ్చేస్తుంది.
Default button. One automatic browsing. Two reading mode. Three list. Four granule. Five spell. Six read. Seven full text. Eight recognize. Nine extend. Ten notification. Eleven notification. Twelve edit current. Thirteen virtual screen. Fourteen application slash fifteen application slash Google Play. Sixteen application. Seventeen application.
అట్లా యాడ్ చేస్తాం.
Edge gesture settings. Three check use the edge menu controls, whether the edge gesture menu is pulled out with two fingers. When this option is checked, it is possible. Four uncheck use the left edge menu as current. Five vertical trigger range for edge gesture. Six customize the left edge menu.
Customize the left edge menu మనం చేసుకున్నాము. Same Right edge మెనూలో కూడా ఇలాంటివి మనం చేసుకోవచ్చు.
Seven customize the right edge menu. Eight swipe right from the left edge of the screen, go back.
ఇవి ఇవి ఫస్ట్ మనం చూద్దాం, ఇవి యాడ్ చేసుకున్నవి మనకు ఉంటున్నాయా లేదనేది చూద్దాం. ఇప్పుడు లెఫ్ట్ ఎడ్జ్ నేను టచ్ చేస్తున్నాను,
Three check use the edge menu controls, whether home button.
Back వద్దాం first.
One U I home.
Okay
Current location. Automatic browsing. Read list granny spell read the full text recognize text dot extensions. Record full read read automatic cancel.
చూడండి, నేను మూవ్ చేస్తున్నాను, Cancel,
Automatic browsing. Cancel.
లెఫ్ట్లో టచ్ చేశాను, క్యాన్సిల్ వచ్చింది, వైబ్రేషన్ వచ్చిన తర్వాత జరుపుతున్నాను, automatic, reading mode, granular browsing mode, read the whole screen,
Automatic browsing. Reading mode. List browsing. Granular browsing mode. Spell read the whole screen. Full text recognize text extensions. Notification. Notification. Edit current text. Virtual screen. YouTube slash Google Play It Studios. Google YouTube virtual screen. Edit current vir- YouTube Google Play YouTube virtual screen. YouTube slash application.
YouTube ఉన్నా కదా ట్యాప్ చేస్తున్నాను, చూడండి యూట్యూబ్ మీద వచ్చేస్తుంది.
You selected home button.
ఈ విధంగా మనం ఏది కావాలంటే అది activate చేసుకోవచ్చు.
Home button. One U I home. Current location. J N T U College of Engineer.
అయితే ఈ అప్లికేషన్స్లో మనకు చాలా ఉంది.
Home button.
లెఫ్ట్ ఎడ్జ్కి రైట్ ఎడ్జ్కి చాలా అప్లికేషన్స్ పెట్టుకోకూడదు. మనకు స్క్రీన్ ఎంత ఉంటుంది, మనకు మహా అంటే టూ ఇంచెస్ ఉంటుంది. ఈ టూ ఇంచెస్లో ఇన్ని అప్లికేషన్స్ పెట్టుకోవడం వలన ప్రాబ్లం ఏంటంటే మనం ఫింగర్ని స్లోగా డ్రాగ్ చేయాల్సి వస్తుంది. అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు స్లోగా డ్రాగ్, మనకి ఏవి అవసరమో ఒక మూడు నాలుగు ఐదు ఆరు మన కాలమ్స్ ఉంటాయి కదా, ఒక ఫోర్ రోలో అన్ని అన్ని పెట్టుకుంటే చాలు, నాలుగు ఐదు పెట్టుకుంటే ఈజీగా మూవ్ అవ్వచ్చు ఏవి కావాలి. సేమ్ అట్లనే రైట్ ఎడ్జ్ నుంచి చూసుకోవచ్చు. రైట్ ఎడ్జ్లో ఏమున్నాయి
Search. Search. Google search button.
అట్లనే రైట్ ఎడ్జ్లో కూడా మనం చూద్దాం.
Timer.
Timer, top, end, list copying, translation, recognize, granular, cancel.
To top. To end. List copying. Translation. Recognize captcha. Granular editing mode. Cancel. Trans list copying.
List copying చూద్దాం ఒకసారి.
Copy to clipboard.
List copying completed successfully. twelve items copied.
చూసారా, లిస్ట్ కాపీయింగ్ అంటే ఆ స్క్రీన్ మొత్తం కాపీ అయిపోతుంది. ఆ స్క్రీన్లో ఏముంటే మొత్తం కాపీ అవుతుంది. మనం ఏదన్నా ఎక్కడన్నా పేస్ట్ చేసుకో, ఇలా ఇలా ఇవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ మనకు మళ్ళీ అక్కడికి వెళ్దాం.
Edge gesture set. four uncheck use the left edge menu as current per dash app gestures. five six cus- seven customize the right edge menu. eight swipe right from the left edge of the screen go back.
Left edge నుంచి స్వైప్ చేయడం. ఒకసారి టచ్ చేస్తాం కదా, డ్రాగ్ చేయడం కాదు ఇది. టచ్ చేసి వైబ్రేషన్ వచ్చిన వెంటనే స్వైప్ చేస్తాం, వేలుని తీసి స్వైప్ చేస్తాం, అప్పుడు బ్యాక్ వచ్చేలాగా.
nine swipe right from the left edge of the screen and hold home screen.
అదే స్వైప్ చేసి హోల్డ్ చేసేలాగా, కొంచెం స్వైప్ అంటే కొంచెం ముందుకు స్వైప్ చేస్తాం కదా, లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్తాము, అక్కడ వేలుని అలాగే పెడతాం, లాంగ్ ప్రెస్ చేస్తాం కదా, అలా అలా చేస్తే ఒక ఆప్షన్ వచ్చేలాగా.
ten swipe left from the right edge of the screen recent applications.
Right edge నుంచి స్వైప్ చేస్తే ఒక option,
eleven swipe left from the right edge of the screen and hold notification bar.
ఆ రైట్ నుంచి స్వైప్ చేసి హోల్డ్ చేస్తే వచ్చే ఒక ఆప్షను, ఒక ఆప్షన్ ఒక ఫంక్షన్ ఒకటి ఏదో ఒకటి మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా వీటిని మనం ఎక్కడ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ నాలుగు ఉన్నాయి కదా లాస్ట్లో,
ten swipe nine eight swipe seven customize the right edge menu. eight swipe right from the left edge of the screen go nine swipe right ten swipe left eleven swipe left ten swipe left from the right edge eleven swipe left ten swipe left from nine swipe right eight swipe right from the left edge of the screen go back.
eight nine ten eleven eight eight nine ten eleven ఇవి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మనం జెస్చర్స్లో వెళ్ళాలి. జెస్చర్స్ ఎక్కడున్నాయి మనకు?
Gestures default one gestures default four five gesture scheme four gest three gesture schemes four gesture scheme description
operation జెస్టర్స్లో మనకు జెస్చర్స్లో ఆపరేషన్ సెట్టింగ్స్లో మనకు gesture scheme settings
three gesture scheme four gesture scheme description three gesture scheme settings custom
ఇక్కడ వెళ్ళాలి. ఇక్కడ వెళ్తే కిందికి వెళ్తే
fifty-three fifty-four swipe down then long swipe left no command fifty-five swipe down then long swipe fifty-six swipe right from the left edge of the screen YouTube open parent application close parent
ఇలా ఇలా ఉంటుంది మనకు. ఇది సెట్ చేసుకోవచ్చు మనం.
fifty-seven swipe left from the right edge of the screen Gmail open parent application close parent fifty-eight swipe right from the left edge of the screen and hold home screen open parent default close parent.
Gmail ఇట్లా ఇట్లా ఏది కావాలంటే మనకు డిఫాల్ట్ ఉంటుంది. డిఫాల్ట్ ప్లేస్లో మనం ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే మనం లెఫ్ట్ ఎడ్జ్ నుంచి స్వైప్ చేసినప్పుడు ఇప్పుడు ఏ ఇక్కడ యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ మనకు ఓపెన్ అయిపోతుంది అనమాట.
sixty-three swipe right multi sixty-four swipe left and right sixty-one swipe down sixty swipe up multi home button
కాబట్టి ఇది left edge, right edge, bottom edge అనేది మనం నేర్చుకున్నాం.
Home button.
అయితే Edge ఎక్కడ టచ్ చేసినా వస్తుందా?
One U I home. My files.
రాదు. మనకు లెఫ్ట్ రైట్ ఎడ్జ్లు ఎలా టచ్ చేయాలంటే లెఫ్ట్ రైట్ సైడ్ టచ్ చేసేటప్పుడు ఆ ఎడ్జ్ ప్లేస్ రెండు ప్లేస్లో మాత్రమే ఎడ్జెస్ యాక్టివేట్ అవుతాయి. నెంబర్ వన్, పవర్ కీ మరియు వాల్యూమ్ అప్ కీ ఉంటాయి కదా, రైట్ సైడ్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఆల్ మొబైల్స్ కనెక్ట్కి ఇప్పుడు రైట్ సైడ్ వస్తున్నాయి, ఎడ్జెస్లో రైట్ సైడ్ ఫ్రేమ్లో వస్తున్నాయి. పవర్ కీ మరియు వాల్యూమ్ కీకి మధ్యన మనం టచ్ చేయాలి, ఆ ఆ ప్లేస్లో ఎడ్జ్ టచ్ చేయాలి. చూసారా, అటు టచ్ చేశాను నేను, చూస్తున్నాను అనమాట. అక్కడ టచ్ చేస్తే రైట్లో మనకు ఎడ్జ్, రైట్ ఎడ్జ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అదొకటి, అది ఒక చోట. అదే రైట్ సైడ్లోనే పవర్ కీ బటన్ నుంచి కొంచెం ఒక టెన్ సెంటీమీటర్స్ కిందికి వెళ్ళాలి.
Visual search button.
అక్కడ మనకు Activate అవుతుంది.
Search. Visual search. Google. Search.
ఇప్పుడు సెర్చ్ అనేది కదా, దాని పక్కనే నేను ఎడ్జ్ని యాక్టివేట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు వచ్చింది చూడండి. అట్లా మనకి ఎక్కడైతే జీరో వస్తుంది కదా, కీప్యాడ్ తీసుకుంటే జీరో లేదా వాయిస్ ఇన్పుట్ ఆ ప్లేస్ను టచ్ చేయాలి. అది right side, right side touch చేసి లెఫ్ట్ సైడ్కి వస్తాం డ్రాగ్ చేసుకుంటూ, లేదా రైట్ సైడ్ టచ్ చేసి లెఫ్ట్కి స్వైప్ చేస్తాం. అదే మనం లెఫ్ట్ సైడ్కి వస్తే సేమ్ దానికి ఆపోజిట్, పవర్ కీ బటన్కి వాల్యూమ్ బటన్స్కి మధ్యలో మనం ఎలా టచ్ చేసామో దీనికి డెడ్ ఆపోజిట్లో లెఫ్ట్ ఎడ్జ్ టచ్ చేయాలి, అంతే. సౌండ్ వచ్చింది కదా అట్లా. సేమ్ ఇది కూడా మనకు కీబోర్డ్ తీసుకుంటే వన్ మోర్ మోర్ ఆప్షన్స్ ఏదో వస్తుంది కదా, more more menus, open more menu, అలా అక్కడ టచ్ చేయాలి. ఇవి టచ్ చేసిన తర్వాత మనకు డ్రాగ్ లేదా స్వైప్ చేసుకుంటే జరుగుతుంది.
Recents button.
మీకు బాటమ్ ఎడ్జ్ మాత్రం ఎక్కడైనా టచ్ చేయొచ్చు. ఎక్కడ రీసెంట్స్ బటన్ కింద కావచ్చు, హోమ్ బటన్ కింద కావచ్చు, బ్యాక్ బటన్ కింద కావచ్చు, ఎక్కడైనా టచ్ చేసి డ్రాగ్ చేసుకుంటే వెళ్ళొచ్చు. ఈ బాటమ్ ఎడ్జ్ని మనము ఎడిట్ చేయలేము, యాడ్ చేసుకోలేము. మిగిలిన రైట్ అండ్ లెఫ్ట్ ఎడ్జెస్ని మనము యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎడ్జ్ జెస్చర్కి సంబంధించింది. ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎస్పెషల్లీ లైట్ స్క్రీన్ చూడగలిగే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. టాక్ బ్యాక్తో పెద్దగా పని లేకుండా లైట్గా స్క్రీన్ చూసే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. జీషోని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు అంటే, టాక్ బ్యాక్ అంటే జీ స్క్రీన్ రీడర్ని స్పీచ్ లేకుండా ఉపయోగించవచ్చు, స్పీచ్ ఉంటూ ఉపయోగించవచ్చు, చాలా రకాలు ఉంటుంది. తర్వాత తర్వాత క్లాసెస్లో మనం నేర్చుకోవచ్చు. ఇది ఎడ్జ్ జెస్చర్స్ గురించి. తర్వాత మనం నెక్స్ట్ క్లాస్లో మనం మల్టీ పార్ట్ జెస్చర్స్ గురించి నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ క్లాసెస్లో వేరే సెట్టింగ్స్కి వెళ్దాం. ఇది ఆపరేషన్ సెట్టింగ్స్లో ఎడ్జ్ జెస్చర్స్ గురించి. ఎడ్జ్ జెస్చర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి అనుకుంటాను స్క్రీన్ రీడర్ యూస్ చేయడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one and all.